హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఏదేమైనా పండుగలు పూజలు ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం డైలీ రొటీన్ అనేది మారుతుంది కదండి. ఈ నెల రోజులు కూడా, అంటే ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా డైలీ రొటీన్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ అయ్యిందండి. అంటే పూజలు పునస్కారాల కోసం మార్నింగే లేచి పూజ చేసుకోవడం, ప్రసాదాలు చేయడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొన్ని కొన్ని పనులనైతే స్కిప్ చేయడం జరుగుతుంది. అవి ఏంటి అనేది ఈ వీడియోలో సరదాగా మాట్లాడుకుందామండి. ఈ రోజైతే ఇది ఈవినింగ్ రొటీన్ లాగండి, అలాగే మార్నింగ్ రొటీన్ లాగ్ కూడా కలిపి ఉంటుంది. సరదాగా నేను ఏమేం పనులు చేసుకున్నానో మీరు కూడా చూసేయండి. అలానే ఒక చిన్న టాపిక్ గురించి కూడా వీడియోలో మాట్లాడుకుందాము. అదేంటి అనేది కూడా ఈ వీడియోలోనే చూసేయండి. ఇక టైం వచ్చేసి ఐదున్నర అవుతుందండి. మా పాప ఇప్పుడే బస్సు దిగి వచ్చిందనమాట. తను బస్సు దిగి రాగానే ఫస్ట్ అయితే బయట కాళ్ళు కడుక్కుంటుంది. మాకు బయట ఒక ట్యాప్ ఉంటుందండి, అక్కడ కాళ్ళు కడిగేసుకుని నాకైతే క్యారేజ్ ఇచ్చేస్తుంది, బ్యాగ్ ఇచ్చేస్తుంది. బ్యాగ్ నేను లోపలికి తీసుకొచ్చేసి క్యారేజ్ అయితే నానబెట్టానండి. ఈరోజు స్నాక్స్ కోసం అని చెప్పేసి ఆమ్లెట్ వేస్తున్నానండి. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మేము నాన్ వెజ్ కనీసం ఎగ్ కూడా తీసుకోము, మాకు అదొక అలవాటండి. అది ఇప్పుడు వచ్చింది కాదండి, మా చిన్నప్పటి నుంచి కూడా శ్రావణ మాసము, కార్తీక మాసము, మాఘమాసము, దసరా ఇలా కొన్ని రోజులలో మేము నాన్ వెజ్ అయితే తినము. ఈ నెల రోజులు నాన్ వెజ్ తీసుకోలేదు కాబట్టి ఈ రోజు మార్నింగే నేనైతే ఎగ్స్ తీసుకొచ్చాను. ఇక ఇప్పుడు స్నాక్స్ కింద మా పాపకి ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను అనమాట. మా పాపకి ఆమ్లెట్ వేసి ఇచ్చిన తర్వాత తను ఆమ్లెట్ తినేసి పాలు తాగేసి స్నానానికి అయితే వెళ్తుందనమాట. ఈ లోపు నేనేం చేస్తానంటే గిన్నెలన్నీ కూడా నానబెట్టానండి. అంటే స్కూల్ నుంచి మా పాప తీసుకొచ్చిన గిన్నెలు, అదేనండి lunch box, snacks box, water bottle ఇవన్నీ నానబెట్టాను. అలానే ఆమ్లెట్ వేసినవి, పాలు కాచినవి, ఈ లోపు మా వారు వస్తే ఆయనకి టీ పెట్టినవి ఇవన్నీ కూడా నానబెట్టానండి. స్కూల్ ఉన్నప్పుడు ఏంటంటే బయటికి వెళ్ళి వాకింగ్ చేసేటటువంటి ఛాన్స్ నాకు ఉండదండి. ఎందుకంటే మార్నింగ్ అంతా క్యారేజ్ పెట్టడం అలానా ఇలానా సరిపోతుంది. ఈవినింగ్ పాప వచ్చే టైం కంటే ముందు వాకింగ్ చేసుకోవాలండి. అప్పుడేమో నాకు కొంచెం పని సరిపోతుంది. అంటే ఇల్లంతా కొంచెం ఒకసారి క్లీన్ చేసి పెట్టుకోవటం, అంట్లు ఏమైనా ఉంటే తోముకోవటం, ఇలాంటివి ఈ పని సరిపోతుంది. కాబట్టి నేనేం చేస్తానంటే మోటార్ వేస్తాం కదండి, నీళ్ళ మోటారు మేము రోజుకు ఒకసారి వేస్తామన్నమాట సాయంత్రం. మాది ప్లాస్టిక్ ట్యాంక్ అండి, కొంచెం చిన్నదే. రోజుకొకసారి కంపల్సరీ మోటార్ అయితే వేస్తాను. మోటారు అంటే మాకు నిండడానికి, ట్యాంక్ నిండడానికి ఇరవై నిమిషాలు అయితే పడుతుంది. ఈ లోపు నేను ఏం చేస్తానంటే మోటార్ నిండేంత వరకు కూడా వాకింగ్ చేసుకుంటానండి. ట్వంటీ మినిట్స్ బయటే ఉండి నీళ్ళు నిండగానే మోటార్ అయితే ఆపేస్తానన్నమాట, నీళ్ళు వేస్ట్ చేయను. మోటార్ ఆపేసిన తర్వాత నా దగ్గర కొన్ని కుండీలు ఉన్నాయి కదండి, అందులో కొన్ని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలకి నీళ్ళు వేస్తాను. తర్వాత బయట మొక్కలకి బకెట్తో పట్టుకెళ్ళి నీళ్ళు అయితే వేస్తాను. నీళ్ళు వేసేసిన తర్వాత బయట ఉన్నటువంటి బట్టలు తీసుకొచ్చి మడత పెట్టి ఇలా కుర్చీలు అయితే పెట్టానండి. ఇప్పుడు వీటిని కబోర్డ్లోకి సర్దాలి. బట్టలు అన్నీ సర్దేసిన తర్వాత ఇప్పుడైతే అంట్లు అయితే తోముతున్నానండి. కిచెన్ కౌంటర్ టాప్ అది ఒకసారి క్లీన్ చేసేసి అంట్లు అయితే శుభ్రంగా తోముతున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం పనులను కనుక నిదానంగా చేసుకున్నట్లయితే మనకి అలసట ఉండదండి. అలాగే ప్రతి పని కూడా కంప్లీట్ అయినట్టు ఉంటుంది. నేనైతే వాటర్ బాటిళ్ళు ఎప్పుడూ కూడా సాల్ట్, రాక్ సాల్ట్ ఇవే వేసి కడుగుతానండి. కల్లుప్పు అంటారు కదా, దాంతోనే క్లీన్ చేస్తాను లోపల వైపు వరకును. బయటేమో మామూలుగా సోప్తో క్లీన్ చేస్తాను అనమాట. అలానే అంట్లు కూడా ఒకసారి క్లీన్ చేసేస్తే మొత్తం పని అంతా ప్రజెంట్ అయితే అయిపోయినట్టేనండి. తర్వాత స్నానం చేసి సంధ్యాదీపం పెట్టుకోవడమే. సంధ్యాదీపం పెట్టిన తర్వాత మళ్ళీ వంట చేసుకోవాలి. ఈరోజు మేము రైసే తింటామండి, టిఫిన్ కట్ట కాదు. మేము టిఫిన్ చేసేది ఓన్లీ మంగళవారం, శనివారం మాత్రమే. మిగిలిన రోజుల్లో రైసే తీసుకుంటాము. ఈ గిన్నెలు తోమేటప్పుడు కూడా నాన్ వెజ్వి లాస్ట్న ఆఖరిన క్లీన్ చేస్తానండి. నాన్ వెజ్ కంటూ ఒక పీస్ ఉంటుంది, అంటే కొంచెం ఈ ఆమ్లెట్ ఇలాంటివి ఏంటంటే కొంచెం మనం ఎన్నిసార్లు అంటే ఒకటికి రెండు సార్లు తోమినా సరే కొంచెం నీచు వాసన లాంటివి వస్తాయి కాబట్టి మళ్ళీ ఆ నీచు వాసనతో ఉన్నటువంటి పీచులు మిగిలిన గిన్నెలకు పెట్టేసామనుకోండి, ఆ గిన్నెలు కూడా నీచు వాసన వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా ముందు మామూలు గిన్నెలు క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆఖరిన ఈ నాన్ వెజ్వి అంటే ఆమ్లెట్ వేసుకున్నవి కానీ నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నవి కానీ లాస్ట్ని తోముకున్నట్లయితే మనకి అంత నీచు వాసన అయితే ఉండదండి. పైగా రెండు పీచులు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఒకటి నాన్ వెజ్ వాటికి, ఒకటి మామూలు రెగ్యులర్గా వాడేటటువంటిది ఉంటుందన్నమాట. దాని వలన మిగిలిన అంట్లకి నీచు వాసన అది పట్టకుండా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే ఒక్కొక్కసారి గ్లాసులు కానీ గిన్నెలు కానీ నీచు వాసన వచ్చేస్తూ ఉంటాయి. దానికి కారణం అదే అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం నిమ్మకాయ పిండి మనం గిన్నెలు క్లీన్ చేసినా సరే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇక గిన్నెలు అయితే శుభ్రంగా తోమేశానండి. అలానే గుడ్లు పగలగొట్టి ఆమ్లెట్ వేసాం కదా, ఆ గుడ్లు అలానే టీ పొడి ఈ రెండు కూడా గిన్నెలో వేసుకున్నాను. రేపు మార్నింగ్ మొక్కలకు వేసే దాంట్లో వేద్దాము అని చెప్పేసి. అలానే రైస్ వండేసానండి, కర్రీ కూడా ఉంది. ఈరోజు మార్నింగ్ బంగాళదుంప బఠానీ కర్రీ వండానమాట, అదే చాలా ఉందండి. అందుకని ప్రస్తుతానికి నేను కర్రీ అయితే వండట్లేదు, రైస్ ఒకటి పెట్టాలి. రైస్ ఒకటి ఆల్రెడీ పెట్టేశాను, రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి సింక్ ఒకసారి మొత్తం క్లీన్ చేసేస్తే కిచెన్లో పని వరకు కూడా ఒబ్బుడవుతుందన్నమాట. నాకు ఈ పని కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ థర్టీ అవుతుందండి. ఈలోపు మా పాప వచ్చి చదువుకుంటుంది, స్నానం చేసి వచ్చేసి తను కూడా ఒకసారి దేవుడికి నమస్కారం చేసుకుని వెళ్ళి చదువుకుంటుంది అనమాట. హోంవర్క్స్ అవి కంప్లీట్ చేసుకుంటుంది. ఈలోపు నేను కూడా ఒకసారి సంధ్యాదీపం పెట్టేసుకుని రైస్ అది వండేస్తాను. ఆల్రెడీ రైసు అంట్లు తోమేటప్పుడే పొయ్యి మీద అయితే బియ్యం కడిగేసి పెట్టేశానండి. రైస్ ఉడికిపోయింది, వార్చేసాను కూడాను. ఈ మధ్యకాలం కాస్త డైలీ రొటీన్ అనేది డిస్టర్బెన్స్ అయ్యిందండి. అంటే రెగ్యులర్గా అయితే morning five thirty six, holidays అప్పుడు సెవెన్ ఇలా లెగుస్తాము. పండుగలు ఎలాగైనా కొంచెం త్వరగా లెగుస్తాం కదా, అంటే పిండి వంటలు అవి చేసుకోవడం వలన, డెకరేషన్స్ అవి చేయడం వలన త్వరగా లెగుస్తాము. అలానే కొంచెం నైట్ కూడా లేటుగా పడుకుంటాం కదా, అంటే షాపింగ్ అది చేసుకుని వచ్చి, దీనివలన ఏంటంటే కొంచెం రెగ్యులర్ అనేది డిస్టర్బెన్స్ అయ్యింది. అంటే డైలీ రొటీన్ వర్క్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ అయ్యిందనమాట. ఇంక మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ డైలీ రొటీన్ వ్లాగ్స్ అనేవి నార్మల్గానే ఉంటాయండి. పూజలు పండుగలు అనుకుంటాం కానీ దాని తర్వాత చేసే చాకరీ కానీ ముందు పెట్టుకునేటటువంటి పనులు కానీ వీటన్నిటి వల్ల కూడా కొంచెం నీరసం అయితే ఉంటుంది. అందులోకి ప్రస్తుతానికి వాతావరణం ఏం సరిగ్గా లేదు కదా. అంటే ఒక్కొక్కసారి ఎండ వస్తుంది, ఒక్కొక్కసారి వర్షం వస్తుంది, ఒక్కొక్కసారి మబ్బు పడుతుంది. దీనివలన ఏంటంటే కొంచెం బయట కూడా జ్వరాలు, కోల్డ్, కాఫ్ ఎక్కువగానే ఉన్నాయండి. సరే, ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదాము అనుకున్నాం కదా, అదేంటంటే చాలామంది ఏంటంటే డబ్బుల్ని పొదుపు చేయడాన్ని పిసినారితనం అని చాలామంది భావిస్తూ ఉంటారండి. అంతెందుకండి, మా ఇంట్లో కూడా ఎక్కువగా నువ్వు పిసిందానివి అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే అనుకోని తప్పే ఉంది అని చెప్పేసి నేను దాన్ని లైట్గానే తీసుకుంటానండి. కానీ ఎవరైతే నువ్వు పిసిందానివి అని చెప్పేసి అన్నారో వాళ్ళే నా దగ్గరకు వచ్చి నాకు కొంచెం అమౌంట్ అవసరం ఉందని, మాకు కొంచెం హెల్ప్ చేయమని ఇలా వచ్చి అడుగుతూ ఉంటారనమాట. నాకు అప్పుడు భలే నవ్వు వస్తుంది. ఎందుకంటే పిసిందాయి పిసిందాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి మనీ అవసరం వచ్చినప్పుడు, ఏదైనా హెల్ప్ అవసరం వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చి కొంచెం మనీ అడ్జస్ట్ చేయగలవా అని చెప్పి ఇలా అడుగుతూ ఉన్నప్పుడు మరి నవ్వక ఏం చేస్తామండి. అలా అని చెప్పి వాళ్ళని లోకుగా అయితే నేను చూడట్లేదండి. కాకపోతే ఒక మాట అనేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలండి. నిజానికి పొదుపు చేయడానికి పిసింతనానికి చాలా తేడా ఉందండి. చాలామంది ఏంటంటే పది రూపాయల డబ్బుల్ని సేవ్ చేద్దాము అనుకునే అనుకునే టైంకి వంద రూపాయలు ఖర్చు అయిపోతున్నాయి, ఎలా సేవ్ చేయాలి ఈ రోజుల్లో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇలాంటి రోజుల్లో కూడా ఇంటి ఖర్చులన్నింటినీ కూడా మెయింటైన్ చేస్తూ కాస్త మనీనైతే నేను డబ్బులు పొదుపు చేసుకుంటూనే ఉంటానండి. అది నాకున్న అలవాటు. ఎందుకంటే ఎవరికైనా సరే అవసరం వస్తేనే ఆ డబ్బు విలువ తెలుస్తుంది కాబట్టి అవసరం రాకుండానే జాగ్రత్త పడాలి అని చెప్పి నేనైతే ఎక్కువగా చెప్తూ ఉంటానన్నమాట. ఇక టైం వచ్చేసి ఏడున్నర అవుతుందండి. ఇప్పుడు సంధ్యాదీపం పెట్టుకుంటున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయిందనే చెప్పచ్చు. మా పాప అయితే ఆరు పావుకే పెట్టేసింది సంధ్యాదీపము. పైన వెలుగుతుంది కదండి చిన్న దీపము, అది మా పాప పెట్టింది. పెద్ద దీపం వచ్చేసి నేను పెట్టుకున్నాను అనమాట. ఇక కిచెన్లో ఆల్మోస్ట్ పని అయితే అయిపోయిందండి. ఇక మా వారు వస్తే ఆయనకు కూడా కొంచెం డిన్నర్ అయితే పెట్టేసి మిగిలిన అంట్లు కూడా ఒకసారి తోమేసుకుంటే మ్యాక్సిమం పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. అండ్ అలాగే కుక్కలకి అని చెప్పేసి అన్నం పెట్టానండి. ఈ రైస్ అయితే కుక్కలకి వేయాలి. మా వారు వచ్చిన తర్వాత ఆయన తినగా ఇంకా రైస్ ఏమన్నా మిగిలితే అది ఇది కలిపి కుక్కలకైతే వేసేస్తాను, పెరుగు కలిపేసి. అంటే ఈ మధ్యకాలం కొంచెం వాతావరణం అంటే కొంచెం వర్షాలు పడడం వలన కుక్కలు సరిగ్గా రావట్లేదనమాట. అందుకని పెట్టడం మానేసామండి. వచ్చిన ఏయో రెండు బిస్కెట్లు లేదంటే రెండు బ్రెడ్ పీసులు వేస్తుంటే అవి తినేసి వెళ్ళిపోతున్నాయి. ఇక ఈరోజు పెద్దగా వర్షం అయితే ఏమీ రాలేదు, పైగా నేలంతా కూడా తడిగా ఏమీ లేకుండా ఆరిపోయింది, ఎండ కాచింది కాబట్టి. ఈ రోజు అయితే వాటికి అన్నం వండి పెడదామని చెప్పేసి అన్నం అయితే వండాను అనమాట.
ఏమండి, పొదుపు చేయడం అంటే మన మైండ్ని మన కంట్రోల్లో ఉంచుకోవడం అండి. ఎందుకంటే అందరి మనసులకే అనిపిస్తుంది పక్క వాళ్ళలాగా మనము ఉండాలనుకోవటం, లేదంటే చూసింది ప్రతిదీ కొనుక్కోవాలనో, నచ్చినవన్నీ కూడా తీసుకోవాలని మనకి ఉంటుంది. కాకపోతే మనం మన బడ్జెట్ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. నేను అలానే ఆలోచించి నాకున్నంతలో డబ్బుల్ని పొదుపు చేసుకోవడానికి ట్రై చేస్తానండి. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఉదయాన్నే బయట వాకిలు చిమ్మేసి ముగ్గు అయితే వేసేసాను. లోపల కూడా ఊడ్చేసానండి. కౌంటర్ టాప్ అది కూడా ఒకసారి క్లీన్ చేసేసాను. స్టవ్ అయితే నార్మల్గా తుడిచానండి, ఎందుకంటే వంటకు టైం అయిపోతుంది, స్కూల్కి పాపను పంపించాలి కాబట్టి నార్మల్గా టిష్యూతో తుడిచేసాను. వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు తడిగుడ్డుచుకుని తుడుద్దాము అనుకుంటున్నాను. ఈరోజు ఎగ్ దోశ అయితే వేస్తున్నానండి. ఈ బాటిల్కి మూతకి కన్నాలు పెట్టి దాంట్లో ఉప్పు కారం వేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఎగ్ దోశ వేసినప్పుడు కానీ, లేదంటే మామిడికాయ ముక్కలు, జామకాయ ముక్కలు ఇలాంటివి కట్ చేసుకుని మంచిగా ఉప్పు కారం వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఆ బాటిల్ని అయితే అలా యూజ్ చేస్తున్నాను. ఈరోజు మా వారు మటన్ తీసుకొచ్చారండి. మటన్తో పాటు ములక్కాడలు, అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ నెల పైన అయిపోతుందండి నాన్ వెజ్ తిని. ఈరోజు అయితే మటన్ అనమాట మా ఇంట్లోని. మటను ములక్కాడ కర్రీ అయితే చేద్దాము అనుకుంటున్నాను. ఇప్పుడు మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, పిసినారితనం అంటే ఏంటండి? మనం తినకుండా మన ఫ్యామిలీకి పెట్టకుండా డబ్బుల్ని దాచుకుని ప్రతి రూపాయికి లెక్క వేసుకుంటూ రెట్టింపు రూపాయి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడడమే కదండి పిసినారితనం అంటే. పొదుపు చేయడం అంటే అది కాదండి. పొదుపు చేయడం అంటే మనం ప్రతిదీ మన ఫ్యామిలీకి ఖర్చు పెడుతూ మనము ఖర్చు పెట్టుకుంటూ కాస్త డబ్బులని వెనకేసుకోవడం అండి, అవసరానికి ఉంటాయి అని చెప్పేసి. అదే కదండి పొదుపు చేయడం అంటేనే. సరే, ఇప్పుడైతే నేను ఆల్రెడీ మటన్ ఉడుకుతుందండి, రైస్ కూడా పెట్టేశాను. కాయగూరలు కట్ చేసినటువంటి ఇవి ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయ తొక్కలు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మట్టిలో అయితే వేస్తున్నాను. అంటే నేను ఇంట్లో వరకు కనీసం కూరగాయ మొక్కలైనా పెంచుదాము అన్న ఉద్దేశం అయితే ఉంది, కానీ ఎప్పటికవుతుందో తెలియదు, కానీ పెంచాలి అనుకుంటున్నాను. దానికి అని చెప్పేసి నేను మట్టిని ఇలానే ఎరువుని సేకరిస్తూ ఉన్నాను ప్రస్తుతానికి. చూడాలండి ఎంతవరకు చేయగలను అనేది. అయినా పొదుపు చేయడం కూడా చాలా కష్టమండి. ఎందుకంటే మన మైండ్ని మన కంట్రోల్లోనే ఉంచుకోవాలి. మన మైండ్ని మన మన కంట్రోల్లో ఉంచుకోవడంతో పాటు ఆల్మోస్ట్ మన ఇంట్లో వాళ్ళ మైండ్లను కూడా ఇంచుమించు ఎక్కువ శాతం ఖర్చు పెట్టకుండా ఉండేటందుకు చూడడానికే మనము కూడా ట్రై చేయాలండి. మన మైండ్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటామో లేదో అనేది మన విషయం, కానీ ఇంట్లో అందరినీ కూడా అదే తాటిపైకి తీసుకురావడం చాలా కష్టమండి. ఉదాహరణకు మా ఇంట్లోనే చూస్తే నేను ఒక రకం అయితే మా వారు ఒక రకం. నేనేమో రేపటి కోసం డబ్బులు దాచుకోవాలి అంటే లేదు లేదు మనకున్నప్పుడు మనం ఎంజాయ్ చేసి ఖర్చు పెట్టేయాలి అనుకునే రకం ఆయన. మా ఇంట్లో రివర్స్ అండి, ఎప్పుడూ అంతే, ప్రతి ఇంట్లోనే ఉండేదే. ఒకళ్ళు అలా ఉంటే ఒకళ్ళు ఇలానే ఉంటారు. డబ్బులు విలువ వాళ్ళకి కూడా తెలుస్తుందండి, ఒక టైం వస్తుంది. అంటే వాళ్ళు బాగా నష్టపోయినప్పుడో లేదంటే అయిన వాళ్ళు వీళ్ళు మోసం చేసినప్పుడు డబ్బు విలువ ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ మన దారికే వస్తారు, కాదని నేను అనట్లేదు. అందుకని చెప్పేసి మొత్తం అన్నీ ఆయన కూడా అలాగే ఖర్చులు తగ్గించుకుని లేదంటే పిసినితనం చేయమని నేనైతే చెప్పనండి. నాకు ఎంతవరకు మా వారు మనీ ఇస్తారో అంతలో నేను ప్రతి అవసరానికి కూడా ఖర్చు పెడతాను.
ప్రతి రూపాయిని కూడా వెనకేయడానికే చూస్తానండి. అందులోకి ఇప్పుడు పిల్లలు ఉన్నారు చూసారా, పిల్లల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమండి. ప్రతీదీ కావాలంటారు వాళ్ళు. ఇలా ఇన్నింటిని మెయింటైన్ చేస్తూ పొదుపు చేయడం అనేది ఈ రోజుల్లో చాలా కష్టమనే చెప్పచ్చండి. పిసింతనం అంటే ఏంటండి, అసలు ఫుడ్ కూడా సరిగ్గా తినకుండా, అంటే సరదాగా చెప్తున్నానండి, డబ్బులు దుబారా చేసేసే వాళ్ళందరూ రెండేసి గుండుకులు అన్నమేం తినేయరు కదండి. అలానే పిసింతనం చేసే వాళ్ళందరూ రెండు మెతుకులే తినరు కదా. ఎవరి కడుపుకు పట్టినంత అన్నం వాళ్ళు తింటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, కాదని అనట్లేదు. కాకపోతే ఏంటి అంటే మనం ఎంత తింటామో తెలిసినప్పుడు, మన పొట్ట కెపాసిటీ మనకు తెలిసినప్పుడు అంతవరకునే ఉండాలండి. అంతేగాని ఎక్కువ తినేసేసి అనవసరంగా ఆయాసపడిపోకూడదు. ఇక్కడ నేను ఇది ఉదాహరణకు చెప్పాను. కాబట్టి మన కెపాసిటీ అంటే మనకు వచ్చే ఆదాయం బట్టి మన ఖర్చులు ఉండాలండి. అంతేగాని మన ఖర్చులు బట్టి మన ఆదాయం ఉందనుకోండి, అది వేరే విషయం, అది ఎక్కడో రేర్గా జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మన ఖర్చులు బట్టే మన ఆదాయం బట్టే మన ఖర్చులు ఉండాలి. అంతేగాని మన ఖర్చులు బట్టే ఆదాయం ఉండడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ఇంకా సిల్వర్ స్పూను లేదంటే గోల్డెన్ స్పూన్ బోరన్ అంటారు కదా, అలాంటి వాళ్ళకి అవి సూట్ అవుతాయేమో కానీ రెగ్యులర్గా నార్మల్గా ఉండే పీపుల్స్కి అయితే మాత్రం ఆదాయం బట్టే ఖర్చులు ఉండాలండి. మనకి ఖర్చులు ఎంత ఇంపార్టెంట్గా మనం ఖర్చు చేస్తూ ఉన్నామో, ఆదాయాన్ని ఎంత జాగ్రత్తగా మనం దాచుకుంటూ ఉన్నామో, ఆ ఆదాయం సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నామో పొదుపు చేయడానికి అంతే కష్టపడాలండి. ఎందుకంటే నెలంతా కష్టపడేది ఆ సంపాదన కోసమే, ఆ ఆదాయం కోసమే, అంతే కదా, ఆ జీతం కోసమే, ఆ డబ్బుల కోసమే. మరి అలా కష్టపడి వచ్చినటువంటి డబ్బుల్ని కేవలం ఇలా చిటికేస్తే ఒక పది నిమిషాలలో ఈజీగా ఖర్చు పెట్టేయచ్చు. కానీ ఆ ఖర్చు పెట్టిన డబ్బుల్ని తీసుకురావాలంటే ఎంత కష్టపడాలండి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనకి సంపాదన ఉన్నంత వరకు మాత్రమే మనం పొదుపు చేసుకున్నా, డబ్బులు దాచుకున్నా, లేదంటే ఖర్చు పెట్టుకున్నా, ఎంజాయ్ చేసినా ఏదైనా సరే మన సంపాదన ఉన్నంత వరకునే. కాబట్టి మంచిగా మనకి ఎంతో కొంత అండి, పదివేలు వచ్చింది ఐదు వందలు సేవ్ చేసుకోలేమా, అలా కూడా ఆలోచించి డబ్బుల్ని ఖచ్చితంగా, ముఖ్యంగా ఇంటి ఇల్లాలు ఖచ్చితంగా డబ్బుల గురించి ఆలోచించాలి, ఆదా గురించి ఆలోచించాలి, సేవింగ్స్ గురించి ఆలోచించాలండి. కాకపోతే అందరికీ అవకాశం ఉండకపోవచ్చు. వీలున్నంత వరకు, అవకాశం ఉన్నంత వరకు డబ్బుల్ని దాచుకోవడమే బెస్ట్. అది పిసినారితనం అంటారా అనేవండి, తప్పేమీ లేదు. లోభి అంటారా అనుకోనివ్వండి, మనకు ఒరిగేదేమీ లేదు. మన ఇష్టం, మనం మన కుటుంబం కోసం, మన కోసం మన ఆదాయాన్ని కాస్త ఖర్చులను తగ్గించుకుని పొదుపు చేసుకుంటున్నాం, అంతే కదా. కాబట్టి ఎవరు ఏమనుకున్నా సరే డబ్బుల్ని ఆదా చేసుకోవడం తప్పేమీ కాదండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే నన్ను కూడా చాలామంది మా ఇంట్లో అలానే అంటారు. అలా అన్న వాళ్ళే వచ్చి అప్పు అడుగుతూ ఉంటారు, ఏదైనా హెల్ప్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉంటారు.
నేను పిసిందానిగా లేదా డబ్బులు దాయడం బట్టే కదండి ఈరోజు వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, లేకపోతే వాళ్ళు ఏం అడుగుతారు కదా. ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా వారైతే పైనాపిల్ని చెక్కేసి కట్ చేసి ఇచ్చేశారు. నేను వాటిని ఇంకా చిన్న పీసెస్ కింద కట్ చేసి స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేశాను. అండ్ అలాగే మటను ములక్కాడ కర్రీ కూడా ఉడికిపోయిందనమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసేస్తున్నాను. వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా క్యారేజ్ పెట్టేసి మా పాపకి ఇచ్చేయడమే. ఆల్రెడీ ఉదయాన్నే ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చేసాను కదా, టిఫిన్ అయితే అయిపోయిందండి. తను కూడా చక్కగా స్నానం చేసేసి, ఈరోజు టీచర్స్ డే సెలబ్రేషన్స్ అండి, అందుకని సివిల్ డ్రెస్ వేసుకుంది. అందుకు నాకు కాస్త పని తప్పిందనే చెప్పచ్చు. ఎందుకంటే షూ పాలిష్ చేయటం, రిబ్బన్స్ కట్టడం ఈ పని కొంచెం తగ్గింది కాబట్టి కొంచెం వీడియో అయితే షూట్ చేసుకోగలిగానండి. మా పాపకి జుట్టు కూడా వేసేసాను. ఇక క్యారేజ్ కూడా కట్టేశానండి. లంచ్ బాక్సు అలానే స్నాక్స్ బాక్స్. మా పాపకి రెండు స్పూన్లు వేయాలి, ఒకటి కూర అన్నానికి ఒకటి పెరుగన్నానికి అనమాట. ఇది వచ్చేసి పైనాపిల్ ముక్కలకి. ఇక ఈ లంచ్ బాక్స్ ఇచ్చేస్తే మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. అది స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. అలానే ఈరోజు పూజ కొంచెం లేట్ అయిందండి. ఇప్పుడు పూజ కూడా చేసుకోవాలి. అలానే బట్టలు ఉతకాలి, కిచెన్ అంతా క్లీన్ చేయాలి. ఈరోజు గురువారం కాబట్టి మాప్ అది వేయాలండి. అలానే దేవుడి దగ్గర సామాన్ అది క్లీన్ చేయాలి, కబోర్డ్స్ క్లీన్ చేయాలి. చెప్పుకుంటూ పోతే చాలా పని ఉందన్నమాట. మరైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.